హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మా చేలోనండి బుడం దోసకాయ కాసినాయండి, నాటువి మందైనవి తీగలా వచ్చి అదే కాసింది, చాలా బాగున్నాయి, తీసుకొచ్చాను. ఇదిగోండి లైట్గా ఉప్పు వేసి కడిగానండి. వీటిని పై తొక్క తీసుకోవడం, గింజ తీసుకోవడం అలా ఏం చేయక్కర్లేదండి, నీట్గా కడుక్కోవాలండి. కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి కుక్కర్లో వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి కూడా వేసానండి. బాగా వేగిన తర్వాత బాగా వేపానండి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపాను. తర్వాత ఇది అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ చేసి బాగా కలపాలండి, లేకపోతే అడుగు అంటుతుంది, మాడిపోతుంది. కానీ చాలా బాగున్నాయి అదండి కర్రీ చేశాను, చాలా బాగా వచ్చింది. తర్వాత చికెన్ వేసానండి. చికెన్ వేసి కొద్దిగా వాటర్ వచ్చేంత వరకు ఉంచానండి. వాటర్ అంతా వచ్చేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దానిలో పసుపు, కారం, ఉప్పు వేసానండి. వేసి కొత్తిమీర కూడా కొంచెం కాళ్ళలా ఉందని త్వరగా ఉడుకుతుందని వేసేసానండి. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పానండి. తిప్పిన తర్వాత అది కొంచెం కలిసి ఉప్పు పడుతుంది కదండి ముక్కలకి. అప్పుడు ఈ ఒక్కొక్క లైట్గా వేడరానిచ్చి ఒక ఉడుకుడకనిచ్చిన తర్వాత అప్పుడు బుడం దోసకాయ కట్ చేసుకుని పెట్టుకున్నవన్నీ వేసేసానండి. వేసేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసి మనం విజిల్ పెట్టేస్తే లైట్గా ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు వచ్చిన తర్వాత తీసి కొంచెం గరం మసాలా వేసానండి. అది స్కిప్ అయిపోయింది కానండి, నిజంగా ఉందండి, చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి బుడం దోసకాయ దొరికితే కనుక. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి. లైక్ చేయండి.